నమస్తే అండి, మేము ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంకి వచ్చాము. ఈరోజు మా యానివర్సరీ సందర్భంగా మేము ఇక్కడ వచ్చి 130 మెంబర్స్కి అన్నదాన కార్యక్రమం పెట్టాము. ఇది శ్రీ గట్టుగిరి గారి ప్రారంభించారు. గత 8 సంవత్సరాల నుండి ఇది ప్రారంభించారు. 130 మంది అనాథలతో. మీరు కూడా దయచేసి ఎవరైనా చేయగలిగితే మీ పెళ్లి రోజు, జయంతి, వర్ధంతి కార్యక్రమాలు ఉంటే ఇక్కడ వచ్చి మీరు 130 మందికి అనాథలు ఏదైనా సరే మీకు తోచింది సహాయం ఇక్కడ చేస్తే బాగుంటది అని కోరుకుంటున్నాము. మంచి అవకాశం ఇచ్చినందుకు గట్టిగిరి గారికి మా ఒక్క ధన్యవాదాలు.
మాతృదేవ చేసినందుకు మాకు చాలా గట్టు గిరి గారికి చాలా సంతోష కృతజ్ఞతలు మేము చెప్తాము. మేము కూడా మాకు తోచి మేము సహాయం చేస్తాం. అందరూ దానం చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
Thanks అండి ఈరోజు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మాతృదేవోభవ అనాథాశ్రమంకి. యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము, మాకు ఇది అవైలబుల్లో నియర్ బైగా ఉన్న నాదర్గూడ ఏరియాలో ఈ మాతృదేవోభవ అనాథాశ్రమం అవైలబుల్లో ఉంది. మాకు పాసిబిలిటీ అయినంత మేము డొనేట్ చేసాము. ఈరోజు మాకు చాలా హ్యాపీగా ఉంది. 130 మెంబర్స్కి మేము ఫుడ్ పెట్టడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మా తమ్ముడి మ్యారేజ్ యానివర్సరీగా మేము ఇది డొనేట్ చేసాము. మీ గట్టుగిరి గారు లాస్ట్ 7 ఇయర్స్ నుంచి ఈ అనాథాశ్రమం స్టార్ట్ చేశారు, ఆర్ఫనేజ్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. We are feeling very happy and fully like celebrating everything today. And మీకు ఎవరికి ఏ పాసిబిలిటీ ఉన్నా, if you want to donate anything, whatever you are feel like, you can come and here and donate anything. And thank you so much for Gattugiri గారికి this wonderful opportunity, for giving this wonderful opportunity.
Thank you అండి. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు గట్టుగిరి గారికి ధన్యవాదములు. ఇది నాదర్గుల్లో ఉన్న మాతృదేవోభవ అనే ఆశ్రమం, ఇది అనాథ ఆశ్రమము. యాక్చువల్లీ ఇది వచ్చేసి స్టార్ట్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుంచి ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. టిల్ now ఎంతో మంది వచ్చి చాలా సహాయం చేస్తున్నారు. And I'm kindly requesting everyone, ఎట్లాంటి సహాయం అయినా వీళ్ళ అందించాలని కోరుకుంటున్నానండి.
గట్టుగిరి గారు చేసే దాంట్లో మేము చేసేది 1% కూడా లేదు. But we are feeling very happy.
ఆయన పేషెన్స్కి, ఆయన ఓపికకి చాలా గ్రేట్ఫుల్. అసలు అట్లాంటి పర్సన్స్ ఉండాలి.
ఆపర్చునిటీ దొరికితే మళ్ళీ కూడా మా అంత సహాయం మేము చేస్తాం.
చేస్తాం, ట్రై చేస్తాం.
Thank you so much.
Thank you అండి.